హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? Welcome to our channel. ఈరోజు వచ్చేసి మనం నెయ్యి ఎలా చేసుకోవాలో చాలా సింపుల్ మెథడ్ అండి. సో మీరు కూడా చూసి నేర్చుకోండి. చాలా సింపుల్, రాలేని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. దానికి ముందుగా వచ్చేసి మనం మేగడ తీస్తాం కదండి. ఆవు పాలు మేగడైనా పర్లేదు, గేదె పాలు మేగడైనా పర్లేదు, ఏదైనప్పటికీ టేస్ట్ అయితే మారదండి, బాగానే ఉంటుంది. అయితే మనం మేగడ తీసుకుంటాం కదా, ఆ మేగడ కొంతమంది చిలుకుతారు. మనకి ఇప్పుడు అన్నీ ఈజీ ప్రాసెస్లే. సో మనం ఏంటంటే మిక్సీలో వేసుకుందామండి. చూసారా ఎలా ఉందో, పేస్ట్ లాగా మనం అలా పేస్ట్ చేసుకొని ఒక స్టీల్ బౌల్లో వేసుకుందామండి. అది వెన్న ఆ స్టీల్ బౌల్లో వేసుకుందాము. అలా మిక్సీ చేసుకొని అలా డైరెక్ట్ మనం వేసేసుకోవచ్చండి, పర్లేదు. అలా చూడండి, స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత అలా కొంచెం అలా మరుగుతూ ఉంటుంది. అది మనం ఏదైతే మిక్సీ చేసామో అదంతా మేగడంతా కూడా క్రీమ్ లాగా వస్తుంది. ఆ క్రీమ్ అంతా మనం ఆ నెయ్యి మరుగుతున్నప్పుడు అదంతా కిందకి వెళ్ళిపోద్దండి. ఆ నెయ్యి ఒకటే పైన తేలుతుంది. చూసారా ఎలా వచ్చిందో. అది అలా కొంచెం అయినంత వరకు ఉంచేసిన తర్వాత అది మరిగాక ఆపేయడమే. ఆపేసుకొని చల్లారిన తర్వాత వడకట్టుకోవాలండి. చూసారా, ఆ పిప్ప అంతా కొట్టుకొని ఒక లోతైన దాంట్లో వేసుకోవాలండి. వేసుకుంటే అది అలా మనకి నిలవ ఉంటుంది. మన ఇంటి బయటను కూడా పెట్టేసుకోవచ్చండి, ప్రాబ్లం ఎన్ని రోజులైనా నిలవ ఉంటుందండి.